Hello everyone, welcome to SumadhurTech channel. So ఈరోజు వీడియోలో మన యొక్క ఓటర్ నెంబర్ అనేది మనం ఆన్లైన్లో ఎలా తెలుసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. సో అందుకోసం మీరు ఓటర్ అని ఎంటర్ చేయాల్సి ఉంటుంది క్రోమ్ ఓపెన్ చేసి. సో ఇక్కడ మనకు voter-EC అని ఉంది కదా, ఆ సైట్ మీద క్లిక్ చేయాలన్నమాట. సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సైట్ ఓపెన్ అయిన తర్వాత సో మనకి ఇక్కడ మనం స్క్రోల్ డౌన్ చేసుకున్నట్టయితే search your name in voter list అని చూపిస్తుంది కదా మనకు. సో ఆ సెర్చ్ బటన్ మీద మనం క్లిక్ చేయాలన్నమాట. సో ఆప్షన్ మీద మనం క్లిక్ చేసుకున్నట్టయితే సో మనకు ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. సో మూడు రకాలుగా మనమైతే ఓటర్ నెంబర్ తెలుసుకోవచ్చు. మనకు మొబైల్ నెంబర్, అదే డీటెయిల్స్, ఇది EPIC number ద్వారా. సో ఇప్పుడు నేను మొబైల్ నెంబర్ ద్వారా సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ మీ యొక్క స్టేట్ ఏంది, అదేవిధంగా మీ యొక్క లాంగ్వేజ్ ఏంది సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసుకొని సెండ్ OTP మీద క్లిక్ చేసుకున్నట్టయితే మీ ఓటర్ ఐడి దేనికైతే లింక్ ఉందో దానికి ఆ మొబైల్కి OTP వెళ్ళడం జరుగుతుంది. ఆ OTPని ఎంటర్ చేసి సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయాలి. సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్నట్టయితే మీ యొక్క ఓటర్ నెంబర్ అని తెలుసుకోవచ్చు. రెండో రకంగా ఏంటంటే మీకు మొబైల్ నెంబర్ లింక్ కూడా లేదు. సో మీ యొక్క డీటెయిల్స్ ఉన్నాయంటే సో ఇక్కడ సేమ్ మళ్ళీ మన సెర్చ్ బై డీటెయిల్స్ మీద క్లిక్ చేసి మీ యొక్క డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మ్యాండేటరీ అయితే కాదు, రెడ్ స్టార్ మార్క్ ఉన్నాయి ఫిల్ చేయండి. సో ఇక్కడ మీ యొక్క నేమ్ అనేది ఎంటర్ చేయండి. తర్వాత మీ యొక్క రిలేటివ్స్ నేమ్ అంటే మీ యొక్క ఫాదర్ ఆర్ మదర్ ఎవరిదైనా నేమ్ ఎంటర్ చేయొచ్చు. సో తర్వాత ఇక్కడ మనకు సెలెక్ట్ బై బర్త్ డీటెయిల్స్ అని ఉంది కదా, సో ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అన్నా లేకపోతే మీ ఏజ్ అన్నా రెండిట్లో ఏదైనా ఒక ఆప్షన్ చూస్ చేసుకోవాలి. సో నేను డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ మనకు సెలెక్ట్ జెండర్ అని ఉంది కదా, మేలా ఫీమేలా ట్రాన్స్జెండరా, సో సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీ యొక్క అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కింద మీ ఏ కాన్స్టిట్యుయెన్సీ కింద వస్తుందో సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత క్యాప్చా ఎంటర్ చేసుకొని సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసుకున్నట్టయితే సో మన యొక్క ఓటర్ ఐడి అనేది మనకు చూపించడం జరుగుతుంది. అంటే మీ యొక్క ఓటర్ ఐడి నేమ్ ఏంది, EPIC number ఏంది, మీ యొక్క నేమ్ ఏంది, మీ యొక్క ఏజ్ ఏంది, మీ యొక్క రిలేటివ్ నేమ్ ఏంది. సో ఈ విధంగా మనమైతే మనకు ఓటర్ ఐడీలో అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకు యాక్షన్ కూడా తీసుకోవచ్చు అనమాట అగెనిస్ట్గా. సో ఈ విధంగా మనం ఇంకో మూడో ద్వారా ఏంటంటే సెర్చ్ బై EPIC number అనమాట. ఇంతకుముందు మనం EPIC number తెలుసుకున్నాం కదా, సో ఆ EPIC నెంబర్ని ఇలా ఎంటర్ చేయాలన్నమాట మనం ఓటర్ ఐడి నెంబర్ని. తర్వాత మీ యొక్క స్టేట్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసుకొని సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసుకుంటే మీకు ఓటర్ ఐడికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి అనమాట. సో ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, have a nice day. Bye.